స్లో.
పైకి ఎక్కినాక సైడ్ కాదు, అందరం పడతాం.
దాత్రి నారాయణ దగ్గరికి మా ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చాం. మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారు నన్ను. Thank you. నుండి ఫ్రెండ్స్ అందరం కలిసి కార్తీక మాసం పురస్కరించుకొని హరిహరులకు ప్రీతికరమైనటువంటి మాసంలో దాత్రి నారాయణ సన్నిధికి అందరం కలిసి వచ్చాం. మా ఫ్రెండ్స్ తీసుకువచ్చారు. Thank you friends.
Karthika మాసం స్నేహితులతో కలిసి వనభోజనానికి వెళ్ళాం. మరి ఎక్కడికి అనుకుంటున్నారా? ఉసిరి మారేడు వనంలోకి వనభోజనానికి స్నేహితులమందరం కలిసి వెళ్ళాం.
శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివే. ఇక్కడ మేము ఈరోజు పిక్నిక్ వచ్చాము. కార్తీక మాసము పురస్కరించుకొని ఇక్కడ ఉసిరి తోట, మారేడు పత్రి తోట, ఇక్కడ మేము ఉసిరి చెట్టు కింద.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరూ మిమ్మల్ని ఇప్పుడు విష్ చేస్తున్నారు. రజిత, వసంత, కృష్ణవేణి, శ్రీలత, ఉమా, గంగా, స్వాతి, ఇలా సుమతి, అందరూ ఫ్రెండ్స్ మిమ్మల్ని హాయ్ అని విష్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు మా వెనకాల చెట్టు మొదల్లో ఆ ఈశ్వరుడు పరమేశ్వరుడు కొలువై ఉన్నాడు. ఆ వనంలోకి వెళ్తే ఎంతో సత్యవంతంగా మేము ఎంతో ఆనందంగా ఆనంద పారవశ్యాలతో మేము
చాలా బాగుంది ఈ ఉసిరిక వనము. వనభోజనానికి వస్తే కార్తీక మాసంలో ఇక్కడికి రావడం అంటే మనకు ఎక్కడా లేవు ఇంత మంచి ఉసిరిక తోట. ఇక్కడ చాలా బాగుంది ఫ్రెండ్స్, అందరూ చూడదగిన స్థలం ఇది.
ఇంకొకటి చెప్పాలి ఫ్రెండ్స్, నన్ను ఇన్వైట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. నేను కూడా వీళ్ళతో రావడం, నాకు ఈ అదృష్ట భాగ్యాన్ని కలిగియడం నాకెంతో ఆనందంగా అనిపిస్తుంది.
అన్నను కూడా మంచి నీ దీపం పదలమైంది కొబ్బరికాయ.
పిండి దీపాలు వెలిగించి, కొబ్బరికాయలు కొట్టి, దీపాలు వెలిగించి, పారాయణాలు, భజనలు, ఇలా ఒక్కటేంటి అన్ని పూజలు ఆ ఉసిరి చెట్టుకి, మారేడు చెట్టుకి.
వరదం భక్తవత్సలం ప్రసన్నార్తిహరం వందే స్మర్దుగామి సనోవతు దీనబంధు కృపా
సర్వకారణ కారణం సర్వందే స్వర్గామి సనోవతు. బ్రహ్మణ్యం ధర్మ తత్వజ్ఞం భక్త కీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మర్తృగామి సనోవతు. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞాన తేజసః తాప ప్రశమనం వందే స్మర్తృగామి సనోవతు. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపదుద్ధరణం వందే స్మర్తృగామి సనోవతు. జన్మ సంసార బంధగ్నం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మర్తృగామి సనోవతు. జయలాభయశ కామధాతుర్దత్తస్య యస్తవం భోగమోక్ష నారాయణ జయ గోపాల హరే. యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార పీతాంబర హరినారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే. ఆటగని పీతాంబర అభయం కురమే మావర. నారాయణ నారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే. దశరథ రాజకుమార దానవ మద సంహార గోవర్ధన గిరి రమణ గోపీ మానసహరణ నారాయణ నారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే. సరయూ తీర విహార సజ్జన ఋషి మందార విశ్వామిత్ర ముఖాత్ర వివిధ పరాసురచిత్ర నారాయణ నారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే. ధ్వజ వజ్రాంకుశపాద ధరణీ సుత సహమోద జనక సుతా ప్రతిపాల జయ జయ సంస్కృతి లీల జలధి నిబంధన ధీర రావణ కంఠ విధార తాటక మర్దన రామ నటగుణ వివిధ ధనాఢ్య నారాయణ నారాయణ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే. గౌతమ గౌతమ పత్ని పూజన కరుణాఘనావలోకన సంభ్రమ సీతాకార నారాయణ నారాయణ జయ గోపాల హరే.
ఫ్రెండ్స్, మరి మా స్నేహితులు తీసుకొచ్చిన వనభోజనాల వంటలు చూద్దామా ఎలా ఉన్నాయో. వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇవాళ వారి విందు ఆహా నాకే ముందు.
ఉపదేశమైన కాబట్టి.
నువ్వు ఎక్కడైనా ఉపదేశం
మనకేసమాట ఏడ ఉందిలా ఏడ ఉందిలా అమ్మ ఉన్నప్పుడు అయినా
ఫోటోలు పెడతావరే కదా.
మాకు సిద్దిపేటట.
అంటే మీ దాన్ని మాణికేశ్వరి
ఎంత కలర్ఫుల్ గా కనబడుతున్నారు మంచిగా.
అమ్మ నోటితోటే విన్నా.
చాలా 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 బాగా కనిపిస్తున్నారు.
ఇప్పుడు గురుగారు ఉంటారు కదా,
వనభోజనాలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి అన్ని.
అక్కడ ఎవరు మన
చాలా thanks అండి.
ఆదిలాబాద్ దగ్గర ప్యారమూరు అని మన స్వామి వెలుగులోకి రావడమే ఆయన
మా ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా తయారు చేశారు. అందరికీ thanks.
మొన్న ఆయన శివైక్యం చెందిండు.
అనుకోకుండా వచ్చిన హాఫ్ అన్ అవర్ లో మొత్తం.
ఎలా ఉన్నాయి తెలుసా?
ఈ వనభోజనం ఎంతో ఆనందంగా ఉంది.
షడ్రసోపేతమైన రుచులు బాగున్నాయి.
అంతేనా? సూపర్.
అనుకోకుండా అయినా కానీ చాలా బాగున్నాయి అన్ని.
తీపి, చేదు, ఉప్పు, కారం అన్ని గుణాలతో ఆనందంగా ఉంది.
కడుపు నిండేటట్టే ఉంది. మళ్ళా అందరు చిన్న చిన్న ఐటమ్స్ అనిపిస్తుంది.
ఈ విధంగా పూజలు చేసి పారాయణాలు చేసి అంతాక్షరి ఆడుకొని ఆ తర్వాత స్నేహితులందరూ కలిసి వెరైటీ పిండి వంటలు, భోజనాలు అన్నీ తయారు చేసుకొని వచ్చిన వంటలన్నీ కూర్చొని ఆనందంగా తిని ఎంజాయ్ చేసాం కదా ఫ్రెండ్స్.
నువ్వు తిరుగుడు కాదా మేమే
ఎలా ఉంది ఈ వీడియో? మీరు ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ ఇస్తారని మీ KK creations Kalyani Kukkadapu. Thank you for watching.